మన భారతదేశంలో ఉగ్రవాదుల కంటే ఎక్కువ ప్రమాదకరమైనవి కొన్ని మీడియా, కొన్ని మాత్రమే మీడియాలు. పేర్లు ఎందుకు, వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైపోతుంది. పాకిస్తాన్కి, పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ నేవీకి అన్ని లీకులు ఈ పనికిమాలిన టీవీ ఛానల్స్ నుంచే వెళ్తున్నాయి. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజమే. వాళ్ళు వాళ్ళ రేటింగ్ కోసం భారత్ పాకిస్తాన్పై ఈ ఈ మిస్సైల్ని స్పం సంధించబోతుంది, ఈ మిస్సైల్ ఎంత పవర్ఫుల్, నేవీలో కోస్ట్ గార్డ్స్, పెద్ద పెద్ద ర్యాకెట్లు, అవి ఇవి మిస్రోలు, అవి ఇవి ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి, పాకిస్తాన్ మీద ఎలాంటి యుద్ధ ప్లాన్లు వేసినా మొత్తం వీళ్ళే చూపిస్తారు టీవీలో. వాళ్ళు అక్కడ హాయిగా మొబైల్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో అన్నీ చూస్తున్నారు. మీరు చూసుకుంటే ముంబై అటాక్స్ జరిగినప్పుడు అజ్మల్ కసబ్ అనే టెర్రరిస్టు మొబైల్లో న్యూస్ చూస్తూ ఏ ఫ్లోర్లో ఎవరెవరు ఉన్నారు, ఏ ఫ్లోర్లో ఎంతమంది ఉన్నారు చూసుకుంటూ వెళ్ళి ఫైర్ చేశారు ఏకే ఫార్టీ సెవెన్ గన్తో కసబ్. టీవీలో న్యూస్ పడుతూ ఉంటుంది, సెవెంత్ ఫ్లోర్లో ఈ ఉన్న ఈ ఇరవై మందిని ఎలా కాపాడాలో పోలీసులకి ఏం దిక్కు తెలియట్లేదు అని వాడు న్యూస్ వేస్తాడు. ఈ కసబ్ గాడు అది చూస్తాడు, ట్రాన్స్లేట్ చేసుకుంటాడు ఉర్దూలోకి, చదివేసి సెవెంత్ ఫ్లోర్ వెళ్ళి కాల్ చేశాడు. ఇదే జరిగింది. కమాండర్, మన నేవీ కమాండరు పాకిస్తాన్లో చిక్కుకున్నప్పుడు కూడా కమాండర్ ఇల్లు ఎక్కడ ఉంది, కేరళలో వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది, వాళ్ళ భార్య ఏంటి, పిల్లలు ఎంతమంది, ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ వీళ్ళే లీక్ చేశారు. ఈ మీడియా కుక్కల వల్లే ఈ ప్రాబ్లమ్స్. వీళ్ళ రేటింగ్స్ కోసం అన్నీ లీక్లు చేస్తూ ఉంటారు. పెద్ద ప్రమాదం మీడియా వల్లే ఉంది, ఉగ్రవాదుల వల్ల కాదు. వాళ్ళకి ఫైరింగ్ చేత కాదు, దగ్గర నుంచి మాత్రం ఫైరింగ్ చేస్తారు. ఇండియన్ ఆర్మీ, నేవీ చాలా పవర్ఫుల్, కంటిన్యూస్గా రెస్ట్ లేకుండా యుద్ధం చేయగలదు. ఇలాంటి ఫైరింగ్స్, యుద్ధ నైపుణ్యాలు ఇవన్నీ ఉగ్రవాదులకు తెలియదు. వాళ్లకు దొంగ దెబ్బ తీయాలనే ఆలోచన తెప్పించేదే ఈ మీడియా. ఇలాంటి చెత్త కవరేజ్ చేసేసి భారత్ ఈ మిస్సైల్స్ సంధించబోతుంది, భారత్ దగ్గర ఏమేమి వెపన్స్ ఉన్నాయి, ఎంతమంది ఆర్మీ పర్సన్స్ ఉన్నారు, భారత్కి ఏ ఏ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి, ఎన్ని యుద్ధ విమానాలు వచ్చాయి, ఇవన్నీ కూడా మీడియా న్యూస్ చూపించడం వల్ల వాళ్ళకి తెలిసిపోతుందిరా కుక్కల్లారా. ఎగ్జాంపుల్కి టీవీ నైన్, తర్వాత ఎన్టీవీ, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి మనం చెప్పకూడదు. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.